నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నేటి ఉదయం నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగో తేదీలలో అనిల్ గార్డెన్స్ నందు ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ ఎక్స్పో నందు దేశము నలుమూలల నుండి తొంభై రెండు ప్రముఖ engineering, medical, hotel management, M B A మరియు ఇతర మేనేజ్మెంట్ ప్రొఫెషనల్ కోర్సుల టాప్ యూనివర్సిటీల మేనేజ్మెంట్ అధికారులు హాజరవుతున్నారని తెలియజేశారు. కావున ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యార్థుల తల్లిదండ్రులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్ఈసీఏ ప్రతినిధులు సోమశేఖర్ ప్రసాద్, రమణ రామయ్య, కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
సో వాటన్నిటిని క్లారిఫై చేయడానికి మేము ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పో కండక్ట్ చేయడానికి, సో ఇది ఒక బిగ్ టాస్క్. సో దీనికి ఒకరి వల్ల కాదు కాబట్టి ఒక అసోసియేషన్ అనేది ఫామ్ చేశాము. దాని పేరే National Education Consultancy Association. So education counsellors ఎవరైతే ఉన్నారో మన ఏపీ, తెలంగాణలో, వీళ్ళందరూ కలిసి ఫామ్ చేసిన ఆర్గనైజేషన్ ఇది నెకా ఆర్గనైజేషన్. సో దీని తరపున మేము ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పోకి టోటల్ ఇండియా వైడ్ ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ అయితేనేమి, then engineering colleges, architect సంబంధించిన కాలేజెస్ కానీ, hotel management, then business school సంబంధించిన కాలేజెస్ ఈ ఎక్స్పోకి వస్తున్నారు. టోటల్ ఒక హండ్రెడ్ ప్లస్ కాలేజీలు వస్తున్నాయి. సో వాళ్ళు కాలేజ్ వాళ్ళ మేనేజ్మెంట్, then admission incharge ఈ రెండు రోజులు మన నెల్లూరులో అనిల్ గార్డెన్స్ నందు ఉదయం పదిన్నర నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు అవైలబుల్గా ఉంటారు. So intermediate fi second year students కానీ, degree final year students, so ఈ కార్యక్రమానికి విచ్చేసి వారికి ఉన్న హైయర్ ఎడ్యుకేషన్కి వాళ్ళకి కావాల్సిన డౌట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన వివరాలు ఆ రోజు తెలుసుకోవచ్చు. నా పేరు సోమశేఖర్, then Prasad గారు, then CH Ramana, then Venkatesh, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. సో దీని వ- ఆ, ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ రావడం వల్ల ఒకటి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ వాళ్ళకి హైయర్ స్టడీస్ మీద ఉండే డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకొకటి, డైరెక్ట్గా కాలేజ్ మేనేజ్మెంట్తో మాట్లాడే సదుపాయం అనేది ఉంటుంది. సో ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ పక్క రాష్ట్రాలకు పోయి తిరిగో లేకపోతే వేరే ఇంజనీరింగ్ కాలేజీకి పోయి తిరిగి ఆ ఫీజు వివరాలన్నీ తెలుసుకోవాలంటే చాలా కష్టము. సో ఇక్కడ ఒకే వేదిక మీద ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ కానీ కాలేజీలు కానీ వస్తున్నాయి. సో వాళ్ళ ఆ హండ్రెడ్ ప్లస్ కాలేజీలకు సంబంధించిన డీటెయిల్స్, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఒక్కొక్క కాలేజీలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, then fee structure, ఇటువంటి వివరాలన్నీ ఒకే వేదిక మీద తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మా అసోసియేషన్ తరఫున ఆ రోజు ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో, ఇన్ కేస్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి పర్టికులర్ యూనివర్సిటీలో మేము అడ్మిషన్ తీసుకోవాలి ప్రయర్గా అనుకుంటే, వాళ్ళకి స్పెషల్ ఫీజు రాయితీ కూడా ఉంటుంది ఆ రోజు అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి.
సో నార్మల్గా ఎంత ఫీజు అయితే ఉంటుందో దానికంటే మినిమం ఫీజు కన్సెషన్ అనేది ఆ రోజు ప్రతి యూనివర్సిటీ వాళ్ళు ఆ రాయితీ ఇస్తున్నారు. అదేవిధంగా మా అసోసియేషన్ తరపు నుంచి అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది కూడా ఉంటుంది సార్.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.